పురోహితుడు, నా పేరు ఆంజనేయ శాస్త్రి. నేను వచ్చి 35 సంవత్సరాలు అయిందండి ఈ గ్రామానికి. అంతకుముందు మా నాన్నగారు వాళ్ళంతా చేసేవాళ్ళు, మా అన్నయ్య గారు. అలాగే నేను వచ్చిన తర్వాత ఇక్కడ గణేష్ ఉత్సవ కమిటీ అని ఒకటి ఏర్పాటు చేసి గణేష్ ఉత్సవాలు జరుపుకుంటూ వచ్చాము. తర్వాత దేవీ నవరాత్రులు అనే దుర్గాదేవిని తీసుకొచ్చేసి మట్టి బొమ్మను తీసుకొచ్చి వీళ్ళందరినీ ఆడవాళ్ళందరినీ కూడా ఇక్కడ అందరినీ సమావేశపరిచి పాత గ్రామంలో ఉన్నటువంటి శివాలయం దగ్గర నుంచి కూడా ఇట్లా చేసుకుంటూ వస్తున్నాం. అదే కంటిన్యూగా దేవీ నవరాత్రులు ఆ 9 రోజులు కూడా మాకు ఈ గ్రామస్తులు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎంతో సహకరిస్తారండి. మాకు మేము చెప్పిన క్రమశిక్షణలోనే ఉంటారు, వాళ్ళు గొడవ చేయరు, వేరే వాళ్ళు చేయలేరు. అదొకటి. ప్రతి ఒక్కళ్ళు కూడా మైకులో చెప్పినప్పుడు ఇంటి దగ్గర ఎన్ని పనులున్నా కానీ దేవీ నవరాత్రులు అంటే మాత్రం ఆ దుర్గాదేవి వాళ్ళందరినీ పంపిస్తుందండి దగ్గర నుండి. అది వైభవపేతంగా కరోనా వచ్చినా కానీ మేము మా గ్రామంలో చేసుకున్నామండి. ఈ జిల్లాలోనే ఎక్కడ చేయలేదు, కానీ కరోనా కూడా మేము చేసుకున్నాం. ఎంతో కంట్రోల్తో ఉండి చేసుకున్నాం. ఇప్పటి వరకు ఈ 30 సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో నేను గ్రామ పురోహితుడిగా వీళ్ళందరూ పెళ్లిళ్ళు చేసుకుంటూ ప్రయాణాలు చేసుకుంటూ ఇక్కడ ఉంటున్నాను. వీళ్ళకి అనుకూలంగా నేను ఉంటున్నాను, నాకు అనుకూలంగా వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ అంతా కూడా కలిసి కట్టుబాటుగా ఉంటామండి. ఒకరిని ఒక మాట అన్నా కానీ పట్టించుకోరండి, నేను అన్నా కానీ పట్టించుకోరు. ఆ మన అయ్యగారే కదా అని అంటారు. తర్వాత వాళ్ళకి తెలుస్తుంది, తర్వాత తెలిసిన తర్వాత ఓహో ఇట్లా చెప్పారు అట్లా చెప్పారని వాళ్ళు కూడా వస్తారు. అందున ఎక్కడైనా సరే ఇలాంటి కార్యక్రమాలు కానీ దేవతా కార్యక్రమాలు అంటే నా సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తూనే ఉంటానండి. వీళ్ళకి అడిగినప్పుడల్లా అందిస్తూనే ఉంటాను. ఇప్పుడు కూడా మేము వీళ్ళు వచ్చారు, ఆడవాళ్ళు వచ్చేసి మేము కోలాటం వేయాలి హనుమ జయంతికి, ఏమిటి సంగతి అన్నారు. సరే నా చేతనైంది నేను ఇచ్చేసాను అనుకోండి వాళ్ళకి, వాళ్ళు సంతోషంగా ఇవాళ ఇది జరుపుకున్నారు. అలాగే హనుమత్ జయంతి, నేను హనుమంతుడిని ఈశ్వరుని ఇద్దరిని కూడా ఎక్కువగా కొలుస్తానండి. వీళ్ళని హనుమత్ కమిటీ మరి మా గ్రామంలో అక్కడ ఉన్నటువంటి రాతి శిల్పాన్ని 18 అడుగుల 4 అంగుళాల రాతి శిల్పాన్ని గ్రామ సహాయ సహకారాలతోటి నన్ను వాళ్ళు ఎంతో గౌరవించి ఆ బొమ్మను తీసుకురావడానికి వీళ్ళందరూ కూడా శాయశక్తులా ప్రయత్నించి ఆ బొమ్మను తీసుకొచ్చేది ఇక్కడ ఈ రాష్ట్రంలో లేదండి, ఎక్కడ ఇంతవరకు చూడలేదు. 18 అడుగుల 4 అంగుళాల బొమ్మ రాతి శిల్పం లేదండి. కాకపోతే సిమెంట్ బొమ్మలు ఉంటాయి. తర్వాత మమ్మల్ని చూసి నక్కగూడెం గ్రామంలో వేశారండి. తర్వాత యాదగిరిగుట్టలో 9 అడుగుల బొమ్మను వేశారండి రాతి శిల్పం. నెక్స్ట్ ఇక్కడ గొల్లపల్లి గ్రామంలో 21 అడుగు బొమ్మ మొన్న తీసుకొచ్చారండి మమ్మల్ని అడిగిన తర్వాతనే. కానీ ఈ గ్రామ ప్రజలకి నాకు ఉన్నటువంటి అనుబంధం ఎంతో విడదీయరాని బంధం అండి. కాబట్టి ఇలాంటి గ్రామం ప్రతి ప్రతి చోట ఉండాలి, అందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ హనుమంతుడిని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.